మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కావండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది

ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెంగులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధియా పులిరా

కట్టడమే చెగనుయే జెండా జల్ పలిరా పలి భలినా పలిరా పులిరేందులలా పుట్టిందా పులిరా చిల కూర్చోవడమే మీ జెండా ఉచ్చి జనమే ఇవ్వాలన్నది చెగనుయే జెండా పలిరా పలి పలినా పలిరా వేగ పదుకుల మా చిన్నది ఆ పులిరా మా ఇంటికైతే చెండు ప్రభుత్వం మా చేతికి ఈ చెండుర్ర పథకం మా పంటకు తె చెండుర బైరు పల్లె బతుకుల తీరు రైతు కూలరు నల నేతగలరా మన జగనన్నో అన్న అదృస్తౌ మన గోడై ఉన్నడు రాజన్నో మీ గుట్లల గోళింకల గోనమ్మడు జనరేదంట కుండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా కేదచే దయ నీ ఉ గౌ మీ జెండా మా భుజము నమోస్తం ఎవడ స్థాన చూద్దాం వాయిసి పి జెండా దయ గరేసం ఈ పొత్తున తోరిడో కుండ ఎవడొద్దు ఎవడత్తు మాకు నువ్వు ఉంట చనన జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మిల్ల నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకము పంపిండు గడప గడపకు పులి గడపలో పుట్టినట్టే గుండలు జత కట్టడమే మీ యాజెండా జన గుండల గుడి కట్టడమే చెగను యాజెండా ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా పులి వెంగులలో పుట్టిందా పులిరా కుస్తీల కూర్చోవడమే మీ యాజెండా కుచ్చి జనమే యువ అన్నది చెగను యాజెండా ఫలిరా ఫలి ఫలిరా వేద బదుకుల మాచిన ధీయా పులిరా